హాయ్ అండి అందరికీ. మాది సండే స్పెషల్ మటన్ కర్రీ. ఇదిగోండి, అలాగ పులుసు పులుసుగా ఉండాలి మా ఆయనకి. అయితే కూర వండుంచు, తర్వాత ఇంటికి వచ్చాక చర్చి నుంచి ఇంటి ఇంటికి వచ్చాక అన్నం వండుకుందాం అన్నాడు. సరేలే అని చెప్పి కూర వండి వెళ్ళిపోయాం అనమాట చర్చికి. కొంచెం కూర అన్నం తీసుకెళ్ళానండి. ఇది ఎందుకంటే అక్కడ కుక్క ఒకటి ఉందండి, పిల్లల తల్లి. దానికి ఎవరు అన్నం పెట్టట్లా, డొక్క బాగా లోపలికి పోయింది. పాలు ఇయ్యాలి కదా పిల్లలకి. అందుకని నేనేం చేశానంటే కొంచెం కూర అన్నం కలుపుకొని ఇస్త్రాకులు తీసుకొచ్చాను కవర్లో పెట్టుకొని. నేను చక్కగా పెడితేనండి దూరంగా ఉండి భయం వేసి రాలి దగ్గరికి. నేను పెట్టి యువతలకు వచ్చాక ఏం చక్కగా తింటుందో చూడండి అది. తర్వాత ఇంకా చర్చి లోపలికి వెళ్ళిపోయానండి. అయితే కాసేపు ప్రశాంతంగా ప్రేయర్ చేసుకున్నాను. నేను ఒక పాట పాడతానండి, నచ్చితేనే లైక్ కొట్టండి. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచికే, తన చిత్తమునకు తల వంచికే. ఆరాధనాపను శృతించుట మానను, ఆరాధనాపను శృతించుట మానను, శృతించుట మానను. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచికే. చూసారా, ప్రేయర్ అయిపోయింది. తరువాత దేవుడు భోజనం తినాలని ఖచ్చితంగా డిసైడ్ అయ్యాం. ఇంట్లో కూర ఉంది అయినా కానీ ఇక్కడ సాంబారు, అన్నం, మళ్ళీ కిచిడి. ఏంది పెసలు, పెసలతో వండిన కిచిడి చాలా చాలా బాగుంది. సాంబార్ చూసారా ఎంత పోసారో. అయితే నేను కూర్చొని ఉంటే ఆయన ఒక ప్లేట్ పెట్టించుకొని తీసుకొచ్చి నాకు ఇచ్చారు. ఆడవాళ్ళ లైను చాలా దూరంగా ఉంది, మగవాళ్ళదైతే తక్కువగా ఉంది. అందుకని నాకు తెచ్చిచ్చి మళ్ళీ ఇంకో ప్లేట్ ఆయన తెచ్చుకొని కూర్చున్నారు. అయితే బాగుందా అంటే చాలా చాలా బాగుంది అని అంటున్నారు. ఇక నేను ఏ పచ్చడి ఏదో వేశారు, ఏం పచ్చడి అంటే చింతకాయ పచ్చడి అనేసరికి నాకైతే ఎంత ఇష్టమో చింతకాయ పచ్చడి. శుభ్రంగా తినేసి మంచినీళ్ళు తాగి ఇంకా ఆయన బయట స్కూటీ ఎక్కడో పెట్టారు. అందుకని బయట కొంచెం మా ఏంటంటే చర్చి వాళ్ళు కదా అంతా, అందుకే మీకు చూపించటం కోసమే చూ తీసా. ఓకేనా, బాయ్.